అండి, welcome back our channel Janu's kitchen art and craft. ఈరోజు నేను మీకు బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ cut work ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా మరి? దానికోసం నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి. చూసారా, ఇది హాఫ్ పట్టు క్లాత్. దీని మీద నేను బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో, హ్యాండ్స్కి cut work ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో హ్యాండ్స్కి ఎంతవరకు క్లాత్ పడుకుంటుందో అంతవరకు క్లాత్ తీసేసుకున్నాను నేను. ఈ క్లాత్ మీద స్కేల్ పెట్టి ఇలాగా పొడవుగా స్ట్రైట్ లైన్స్ మార్క్ చేసుకుంటున్నాను. స్కేల్ ఎంతవరకు వెడల్పు ఉందో అంత వెడల్పుతో ఇలాగా లైన్స్ మార్క్ చేసుకుంటున్నానండి. మీరు ఏ డిజైన్ అయితే వేసుకోవాలనుకుంటున్నారో, అంటే డ్రెస్సెస్ మీదకైతే డ్రెస్సెస్ మీదకి, బ్లౌజ్ అయితే బ్లౌజు, ఎంతవరకు వేసుకోవాలనుకుంటున్నారో అంతవరకు ఇలాగా లైన్స్ డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత వీటికి మళ్ళీ అడ్డంగా స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పుతో అడ్డంగా కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నానండి. అప్పుడు మనకి ఏంటంటే స్క్వేర్ బాక్సెస్ వస్తాయి. ఇలా బాక్సులు బాక్సులు వస్తాయండి. ఇవి కొంచెం చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. నేనైతే స్కేల్ వెడల్పున డ్రా చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్ని బాక్సెస్ ఇలా గీసేసుకున్న తర్వాత ఇది కూడా నేను పై పక్క కాదండి, లోపల పక్క, క్లాత్కి లోపల పక్క డ్రా చేసుకున్నాను. తర్వాత మెరూన్ కలర్ ఇచ్చిదారం తీసుకుంటున్నాను. చాలా మంది అడుగుతున్నారండి ఇచ్చిదారం అంటే ఏంటి అని. మన ఛానల్లోనే కమ్యూనిటీలో నేను ఇచ్చిదారం పిక్ని పోస్ట్ చేశాను, అదొకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇచ్చిదారాన్ని ఇలా బాబిన్లో ఎక్కించేసుకుంటున్నాను. ఇలా ఎంతవరకు పడుతుందో అంతవరకు ఎక్కించేసుకుంటున్నాను. ఇలా ఎక్కించుకున్న తర్వాత దీన్ని మిషన్లో కింద పెట్టేసుకుంటున్నాను. బుట్టలో పెట్టుకొని కింద వైపు వచ్చేలాగా ఇలా పెట్టేసుకుంటున్నాను. పై పక్క మాత్రం నార్మల్ థ్రెడ్ తీసుకున్నానండి. మనం బ్లౌజ్ కానీ ఏ క్లాత్ ఏ కలర్ అయితే ఆ కలర్ థ్రెడ్ పైన పెట్టుకుంటున్నాను. సో పైన పెట్టుకున్న తర్వాత నేను డ్రా చేసుకున్న లైన్స్ని, పొడవు లైన్స్ని ఇలా కుట్టేసుకుంటున్నాను. అండ్ ఇది కూడా చాలామంది అడుగుతున్నారండి, మిషన్ మీద అసలు పడుతుందా అనేసి. ఖచ్చితంగా పడుతుందండి. అయితే దూరం కుట్టు పెట్టుకోవాలి మనం కుట్టుకునేటప్పుడు. ఈ మిషన్ అయితే ఫైవ్ నెంబర్ దూరం కుట్టండి. సో నేను ఫైవ్ నెంబర్ పెట్టుకొని కుట్టేసుకుంటున్నాను. నార్మల్ బ్లౌజులు కుట్టుకునేటప్పుడు కొంచెం దగ్గరగా పెట్టుకుంటాం కదా, అలా దగ్గరగా పెట్టుకుంటే ఏంటంటే ఇది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి దారం జరగదు. దూరం కుట్టు పెట్టుకుంటే చాలా ఈజీగా జరుగుతుంది. తర్వాత నేను గ్రీన్ కలర్ ఇచ్చి దారం ఎక్కించుకుంటున్నానండి. మెరూన్ కలర్తో లైన్స్ అన్నీ కుట్టేసుకున్నాను కదా, తర్వాత గ్రీన్ కలర్ ఇచ్చి దారం ఎక్కించుకున్నాను. దీన్ని కూడా అడుగును పెట్టేసుకొని ఇలా అడుగును పెట్టేసుకొని పై పక్క మామూలు మిషన్ దారమే ఉంచుకుంటున్నాను. ఈ మెరూన్ కలర్ ఇచ్చి దారం ఉంది కదా, దానికి అటు ఇటు గ్రీన్ కలర్ వచ్చేలాగా కుట్టుకుంటున్నాను. సేమ్ దాని పక్కనే మనం ఫస్ట్ లైన్ ఏదైతే కుట్టుకున్నామో దాని పక్కనే ఇలాగా గ్రీన్ కలర్ దారంతో కుట్టేసుకుంటున్నాను. దాన్ని మళ్ళీ రివర్స్లో పెట్టుకొని ఇటువైపు కూడా కుట్టేసుకుంటున్నాను. అంటే మనకి మధ్యలో మెరూన్ కలరు, అటు ఇటు గ్రీన్ కలరు వస్తుంది. అంటే త్రీ లైన్స్ కలిపి ఒక లైన్ కింద వస్తుందండి దగ్గర దగ్గరగా. ఇలాగా మధ్యలో మెరూన్ కలరు, అటు ఇటు గ్రీన్ కలరు. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ బయటికి మాత్రం చాలా నీట్గా కనిపించిందండి. టూ కలర్స్ కనిపించినాయి మీకు వీడియోలో అంతా ఒకటే కింద కనిపిస్తుంది కదా. సో ఇలా అనమాట. మెరూన్ కలర్ మధ్యలో అటు ఇటు గ్రీన్ కలర్ వచ్చేలాగా దగ్గరికి కుట్టేసుకుంటున్నాను. సో ఇలాగే మెరూన్ కలర్కి అటు ఇటు గ్రీన్ వచ్చేలాగా మొత్తం కుట్టేసుకుంటున్నాను. మీరు రెండు కలర్స్ డార్క్ కలర్స్ కాకుండా ఒకటి లైట్ కలర్ తీసుకుంటే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. నావి రెండు డార్క్ కలర్స్ అయిపోయినాయి కాబట్టి మీకు వీడియోలో మూడు లైన్స్ కూడా కలిసిపోయి ఒకే కలర్లా కనిపిస్తున్నాయి. సో ఇలా మొత్తం కుట్టేసుకున్నానండి, లైన్స్ అన్నీ కుట్టేసుకున్నాను. తర్వాత నేను మళ్ళీ మెరూన్ కలర్ ఇచ్చి దారం ఎక్కించుకుంటున్నాను. మెరూన్ కలర్తో మళ్ళీ అడ్డంగా కూడా డ్రా చేసుకున్నాను కదా, ఆ అడ్డంగా కూడా కుట్టేసుకుంటున్నాను. ఇలా అడ్డంగా కూడా కుట్టేసుకుంటున్నాను. సేమ్ ఎన్ని అయితే బాక్సెస్ డ్రా చేశానో అన్నీ కూడా మెరూన్ కలర్తో ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇలా మెరూన్ కలర్తో మొత్తం కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇందాక గ్రీన్ కలర్తో ఎలాగైతే అటు ఇటు గ్రీన్ కలర్ వేసుకున్నానో మెరూన్ కలర్కి సేమ్ ఇది కూడా అంతేనండి. అటు ఇటు గ్రీన్ కలర్ వచ్చేలాగా మెరూన్ కలర్కి అటు ఇటు గ్రీన్ వచ్చేలాగా ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ మొత్తం కుట్టుకోవచ్చండి, లేకపోతే హ్యాండ్స్కి మాత్రమే కుట్టుకోవచ్చు, లేదా డ్రెస్సెస్కి ఫ్రంట్ సైడు నెక్ వరకు కుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇలాగా మొత్తం నేను డ్రా చేసుకున్న బాక్సులు అన్నిటినీ కుట్టేశాను. ఇలాగా స్క్వేర్ బాక్సెస్ వస్తాయండి అన్నీ. చూసారా, ఇలా మొత్తం అయిపోయింది.
ఇలా అయిపోయిన తర్వాత నేను ఈ అగరత్తు తీసుకున్నానండి. అగరత్తుని కాల్చుకున్నాను. కాలిస్తే నిప్పు కింద వస్తుంది కదా, ఆ నిప్పుతోటి నేను ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను. సో కట్ చేసే ముందు నేను ఫ్రేమ్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇవి ఇలా కట్ చేసేటప్పుడు ఆ నిప్పు రవ్వలు పడకుండా ఉండటం కోసం, నీట్గా రావడం కోసం ఫ్రేమ్ పెట్టుకున్నాను. ఫ్రేమ్ పెట్టుకొని ఎక్కడైతే నాకు కట్ కావాలో, కట్ చేసుకోవాలో అక్కడ వరకు ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది అగరత్తుతో కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే అగరత్తు నిప్పు రవ్వలు ఎక్కడన్నా ప అవి ఊడిపోయి పడితే వెంటనే బ్లౌజ్ కాలిపోతుంది. సో అందుకని మనం కట్ చేసేటప్పుడు కింద బ్లౌజ్ లేకుండా జాగ్రత్తగా ఇలాగా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటండి, ఒక బాక్స్ వదిలేసి ఒక బాక్స్లో కట్ చేసుకుంటున్నాను. సో ఇలాగనమాట. మనం ఇచ్చుదారం ఒక్క థ్రెడ్ అన్నా కుట్టుకోవచ్చండి, ఒక్క లైన్ అన్నా కుట్టుకోవచ్చు. నేను త్రీ లైన్స్ కలిపి ఒక లైన్ కింద కుట్టాను కదా, ఒక్క లైన్ అన్నా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇన్ కేస్ ఏమన్నా ఈ నిప్పు రవ్వలు పడి అది ఒక్క థ్రెడ్ అయితే తొందరగా కాలిపోతుంది అనేసి నేను త్రీ లైన్స్ కలిపి ఒక లైన్ కింద కొంచెం లావుగా కూడా ఉంటుందని ఇలా కుట్టుకున్నాను. మీరు టూ లైన్స్ వేసుకోవచ్చు, ఫోర్ లైన్స్ వేసుకోవచ్చు, ఎలా అన్నా వేసుకోవచ్చు. సో ఇలాగా ఒక బాక్స్ని వదిలేసి ఒక బాక్స్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగే కట్ చేసుకోవాలని ఏం లేదండి, మీరు ఫ్లవర్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. అంటే మధ్యలో ఒక ఒక రౌండ్ ఒక బాక్స్ కట్ చేసుకొని చుట్టూరు ఫ్లవర్ షేప్లో కట్ చేసుకోవచ్చు, ఎలాగన్నా కట్ చేసుకోవచ్చు. నేను బ్లౌజ్కి హ్యాండ్స్ కాబట్టి ఇలాగా ఒక బాక్స్ వదిలేసి ఒక బాక్స్ని కట్ చేసుకుంటున్నాను. సో ఇలాగా మొత్తం కట్ చేసేసుకున్నానండి. చూసారా, చాలా నీట్గా వచ్చినాయి కదా. అన్నీ ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేయని బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్సులో గ్లూ అప్లై చేసుకుంటున్నానండి. ఇలాగా గ్లూ అప్లై చేసుకొని కుందన్స్ అంటించుకుంటున్నాను. మనకి రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయండి. మధ్యలో ఒక కుందన్ ఉండి దాని చుట్టూ స్టోన్ లైన్ ఉండేవి దొరుకుతున్నాయి కదా, అవన్నా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే కుందన్స్ అంటించుకొని దాని చుట్టూ స్టోన్ లైన్ అంటించుకుంటున్నాను. ఇలాగా కుందన్స్ మొత్తం అంటించేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది.
ఇలాగా మొత్తం కుందన్స్ అన్నీ అంటించేసుకున్నాను. తర్వాత ఆ కుందన్ చుట్టూ స్టోన్ లైన్ అంటించుకుంటున్నాను. ఇలా స్టోన్ లైన్ అంటించుకోవచ్చు. స్టోన్ లైన్ తర్వాత మళ్ళీ గోల్డ్ బాల్స్ లైన్ కూడా అంటించుకోవచ్చు అండి. అలా అంటించుకున్నా సరే చాలా నీట్గా ఉంటుంది. నేను సింపుల్గా ఈ స్టోన్ లైన్ మాత్రమే అంటించుకుంటున్నాను. ఇలా రౌండ్గా స్టోన్ లైన్ అంటించుకుంటున్నాను. దీని చుట్టూ మళ్ళీ గోల్డ్ బాల్ లైన్ అంటించుకున్నా సరే చాలా బాగుంటుంది. ఇవి రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి. మీరు అవన్నా తీసుకొచ్చుకొని జస్ట్ గ్లూ పెట్టి స్టిక్ చేసేసుకోవచ్చు. ఇలాగండి మొత్తం అన్నిటికీ కూడా అంటించేసుకున్నాను. తర్వాత నేను ఈ నెట్ క్లాత్ తీసుకున్నానండి. మీకు సారీ కలర్ని బట్టి నెట్ తీసుకోండి. ఏదైనా మీకు సారీ కలర్లో మ్యాచ్ అయ్యేలాగా నెట్ తీసుకొని ఈ నెట్ని కింద ఉంచుకొని చుట్టూ ఒక మిషన్ మీదే ఒక కుట్టు వేసేసుకుంటే బాగుంటుంది. బ్లాక్ కలర్ మీద అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి ఇది. సో ఇలా అనమాట. ఇలా పెట్టుకొని చుట్టూ మనకి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ చుట్టూ ఒక మిషన్ మీద కుట్టు వేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీగా cut work అనేది బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.